హాయ్ ఫ్రెండ్స్, కార్తీక మాసం అనగానే మనం ఎన్నో రకాల పూజలు వ్రతాలు చేస్తూ ఉంటాము. అలానే ఈ రోజున కార్తీక మాసంలోని మొదటి శుక్రవారం రోజు మనం అర్ధనారీశ్వర తత్వం ఎలా వచ్చిందో ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దీనికి ముందు అర్ధనారీశ్వర తత్వాన్ని ఎవరు ఫస్ట్ ఆచరించారో మనం ఈ వీడియోలో పూర్తిగా తెలుసుకుందాము. దాని వెనక ఉన్న పురాణ గాథ గురించి కూడా తెలుసుకుందాము. మొదటిగా మనకి మొదటిసారిగా మహావిష్ణువు శివకేశ్వర తత్వాన్ని పొందారు. దాంతో పార్వతీదేవి కూడా నాకు కూడా శివయ్యలోని సగభాగం కావాలి, ఏం చెయ్యాలి అని మహావిష్ణువు అడగగా మహావిష్ణువు కేదారేశ్వర వ్రతాన్ని వివరించడం జరుగుతుంది. దాంతో పార్వతీదేవి అంటే శివశక్తుల యొక్క ఏకం అవటం యొక్క వ్రతాన్ని పూర్తిగా తెలుసుకుందాము. మాత పార్వతీదేవి కూడా శివుల్లోని అర్ధనారీశ్వర తత్వాన్ని పొందటానికని కార్తీక మాసంలో మొదటి పదిహేను రోజులు అంటే కార్తీక మాసం స్టార్ట్ అయిన తర్వాత మనకి పౌర్ణమి వచ్చే వరకు మాత పార్వతీదేవి స్వామివారికి వ్రతాన్ని ఆచరిస్తుంది. దాంతో స్వామివారు ఎంతో ప్రీతి చెంది అమ్మవారికి అర్ధనారీశ్వర తత్వాన్ని ఇవ్వడం జరుగుతుంది. ఇక్కడ శివకే శివశక్తుల యొక్క తత్వాన్ని మనకి పూర్తిగా శివపురాణంలోని అధ్యాయం పద్నాలుగులో మనకి వివరించబడుతుంది. దీంతో ఇక్కడ శివకేశవుల తత్వము మనకి ప్రత్యేకంగా కార్తీక మాసంలోని కేదారేశ్వర వ్రతాన్ని ఆచరించడం ఎంత గొప్ప పుణ్య ఫలితమో తెలిసింది కదా ఫ్రెండ్స్. అంతేకాకుండా ఈ వ్రతాన్ని సుబ్రహ్మణ్య స్వామి కూడా ఆచరించడం జరిగింది. అసలుకి సుబ్రహ్మణ్య స్వామి వారు కేదారేశ్వర వ్రతాన్ని ఎందుకు ఆచరించారు ఏమిటి అనేది మనం నెక్స్ట్ వీడియోలోనే అప్లోడ్ చేస్తాము. ఈ వీడియో కనుక మీకు నచ్చితే కామెంట్ బాక్స్లో ఓం నమః శివాయ అని.